Hi friends, welcome to our channel. ఈరోజు topic ఏంటంటే బతుకమ్మ. బతుకమ్మ పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటారంటే 9 రోజుల బతుకమ్మ పండుగను సింపుల్ కోడ్తో తెలుసుకుందాం. A square MN A square V square S అనమాట. కోడ్ వచ్చేసి ఏంటి? A square MN A square V square S. ఇది బతుకమ్మ పండగ 9 రోజులు ఆల్ రిలీజియన్స్కి గుర్తుండదు కాబట్టి వాళ్ళ కోసమని చేస్తున్నాను. అందరూ దీన్ని ఒకసారి చూడండి. A square MN A square V square S అనమాట. ఒకటవ రోజు బతుకమ్మ ఏ అంటే ఎంగిల పూల బతుకమ్మ. డబల్ ఏ అన్నాడు కాబట్టి మళ్ళీ వచ్చేసి ఏ ఏంటి? అటుకుల బతుకమ్మ. మూడో రోజు ఏంటి? ఎం అంటే ముద్దపప్పు బతుకమ్మ. నాలుగో రోజు ఎన్, ఎన్ అంటే ఏంటి? నానబెట్టిన బతుకమ్మ. ఐదవ రోజు ఏంటి? అట్ల బతుకమ్మ. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఇవి మనకి 9 రోజుల పండుగలు అనమాట. ఏ అంటేనేమో ఎంగిలి పూల బతుకమ్మ, మళ్ళీ ఏ అంటే అటుకుల బతుకమ్మ, ఎం అంటే ముద్దపప్పు బతుకమ్మ, ఎన్ అంటే నానబెట్టిన బతుకమ్మ, ఏ అంటే అట్ల బతుకమ్మ, ఏ అంటే అలిగిన బతుకమ్మ, వి అంటే వేపకాయల బతుకమ్మ, వి అంటే వెన్న ముద్ద బతుకమ్మ, ఎస్ అంటే సద్దుల బతుకమ్మ. ఇవి మనకి 9 రోజుల బతుకమ్మ పండుగ. ఒక్కొక్క రోజున ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన కోడ్ వచ్చేసి ఏంటి? A square MN A square V square S అనమాట. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే మనకి 9 రోజులు ఎలా జరుపుకుంటారో అనేది మీకు ఈజీగా గుర్తుంటుంది. Thank you for watching.